హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పక్కన రామలక్ష్మిని బంధించి అస్మిత అలాగే ఉంచేస్తుంది. మరో పక్కన ఆద్య ఇంకా జానకి ఇద్దరు కలిసి బైక్ పైన రామలక్ష్మిని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక అస్మిత గుడికి రా, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పడంతో శౌర్య కూడా బయలుదేరతాడు రామలక్ష్మి కోసం. ఇక మరో పక్కన శౌర్య వెంటనే ఆద్యకి కాల్ చేయడంతో బైక్ పైన ఉన్న ఆద్య ఇంకా జానకి బైక్ కిందకు దిగి ఎవరు ఫోన్ చేస్తున్నారు అని జానకి అడుగుతుంటే శౌర్య సార్ ఫోన్ చేస్తున్నారు, రామలక్ష్మి అతని దగ్గరికి వెళ్ళుంటుందేమో పెద్దమ్మ అని చెప్పి వెంటనే కాల్ లిఫ్ట్ చేసి కాల్ లిఫ్ట్ చేసి శౌర్య సార్ రామలక్ష్మి మీ దగ్గరే ఉందా అని అడుగుతుంటే లేదు, రామలక్ష్మిని కిడ్నాప్ చేశారు, అస్మిత కిడ్నాప్ చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు జానకి ఇంకా ఆద్య. మరి ఎలాగా అని అడుగుతూ ఉంటే అస్మిత ఇలా చేసిందని చెప్పి మొత్తం వివరంగా చెప్పడంతో సార్ అయితే మీరు అస్మిత పెట్టిన లొకేషన్కి రామలక్ష్మి దగ్గరికి వెళ్ళండి సార్, మీరు ఎప్పుడైతే అక్కడికి వెళ్తారో అక్కడ పరిస్థితిని మీరు ఆ పరిస్థితిని మీరు మేనేజ్ చేస్తూ ఉంటే మేము వెళ్ళి రామలక్ష్మిని విడిపించే పనిలో పడతాం సార్ అని చెప్పి ఆద్య శౌర్యకి సలహా ఇస్తుంది. ఇక శౌర్య సరే అని చెప్పి శౌర్య ఒక పక్క నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఆద్య ఇంకా జానకిలు కూడా అదే లొకేషన్కి బండిపైన వెళ్తూ ఉంటారు. మరో పక్కన అస్మిత గుడిలో శౌర్యని పెళ్లి చేసుకోవడం కోసం పెళ్లి కూతురుగా చక్కగా రెడీ అయ్యి పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. మరో పక్కన వీళ్ళందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన రామలక్ష్మి కిడ్నాప్ అయినందుకు అక్కడ కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. మరి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో రామ శౌర్య పెళ్లి జరుగుతుందా లేక అస్మిత ప్లాన్ని ఆద్య ఎలాగ తిప్పికొడుతుంది అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దామా ఫ్రెండ్స్.